పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ Iran supreme leader Ayatollah Ali Khamenei సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ శత్రువులను ఖచ్చితంగా ఓడిస్తామని శపథం చేశారు. ఇజ్రాయెల్ను అమెరికా ఒక సాధనంగా వాడుకొని పశ్చిమాసియాలోని భూములు, వనరులపై నియంత్రణ కోసం ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఇజ్రాయెల్పై పోరాటం చేస్తున్న పాలస్తీనా, లెబనాన్కు ఆయన మద్దతు ప్రకటించారు. టెహ్రాన్లో జరిగిన శుక్రవారం ప్రార్థనల్లో పాల్గొన్న అనంతరం ఖమేనీ ఈ వ్యాఖ్యలు చేశారు. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడులను ఖమేనీ సమర్థించారు. హమాస్ లేదా హెజ్బుల్లాపై ఇజ్రాయెల్ విజయం సాధించలేదన్నారు. లెబనాన్ రాజధాని బీరూట్లో ఇటీవల ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మరణించిన హెజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను ప్రశంసించారు. నస్రల్లా అందరి మధ్య లేనప్పటికీ ఆయన అనుసరించిన మార్గం ఎప్పటికీ స్ఫూర్తినిస్తుందన్నారు. హెజ్బుల్లాను దీవించిన చెట్టుగా పేర్కొన్న ఖమేనీ అది నస్రల్లా నాయకత్వంలో క్రమంగా పెరిగిందని వ్యాఖ్యానించారు. ఇజ్రాయెల్ తదుపరి లక్ష్యం ఖమేనీ అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇరాన్ సుప్రీం లీడర్ బహిరంగంగా ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.